రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం శనివారం కాకినాడ కలెక్టరేట్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి J Venkatrao, K R R C S D C G Ratnamani collectorate సిబ్బందితో కలిసి కలెక్టర్ కార్యాలయంలోని పరిసరాలను శుభ్రం చేశారు. కలెక్టరేట్ ఆవరణలో వివిధ ప్రదేశాల్లో ఉన్న వ్యర్థాలను, చెత్తను తొలగించారు. ఈ సందర్భంగా అధికారులందరూ మానవహారం చేపట్టారు. అనంతరం డీఆర్ఓ అందరి చేత స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి నెల మూడో శనివారం నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జిల్లా అంతటా సక్రమంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. పర్యావరణంలో అవకాశాలు, స్వయం ఉపాధి వ్యవస్థాపకత, పర్యావరణ రంగంలో అవకాశాలు అనే ప్రత్యేక అంశంతో ఈ నెల స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని ఆయన తెలిపారు. జిల్లా వాసులు పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ స్వయం ఉపాధి అంశాలపై ప్రతి ఒక్కరూ దృష్టి సారించాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో పౌర సరఫరాల శాఖ, వికాస, డ్వామా సిబ్బంది, కలెక్టరేట్లోని వివిధ విభాగాల అధిపతులు, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పరి ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా పరిసరాలు మరియు నివాసాల ద్వారా ఉత్పన్నమయ్యే.
ఇంతమంది సరిపోరు సార్.
అంతా వెనక్కి వెళ్ళిపోతున్నారు ఎందుకు? వాళ్ళు ఎదరమ్మను.
రమేష్ గారు ముందుకు వచ్చాను, కనపడట్లేదు, మీరు ఎవరు పడట్లేదు, పడట్లేదన్నా.
ఎందుకంటే అలా వైర్లు ఎతికిస్తాను. యాక్చువల్గా మనం ఏం చేసామంటే పైన చూసిన నుంచి మనం కొత్తగా లాగించిన వైర్ అది. ఇది ఏంటంటే
మనం ఇస్తాం. ఇది ఎక్కువ కాస్ట్ అవుతుంది. ఇలాంటి పైప్ తీసి లావుపాటి పైప్ తీసేసి ఆ పైపు ఒకసారి రన్ చేసి అందులోంచి రన్ చేసుకుంటాం.
మరి మన మన ఇంటర్నెట్ కనెక్షన్ సంబంధించి మనం పైనుంచి లాగించుకుంటాం ఆల్రెడీ ఆ టైం ఆ టైప్ ఇది అన్నీ వేయించుకున్నాం చేసింది.
ఇదంతా పిచ్చి పిచ్చి కనిపిస్తుంది సార్ వైర్లు.
వాటర్.